చేయుటకును
ఉజ్జీవింపచేయుటకును
వినయము గల వారి యొద్దను
వినయము గలవారి యొద్దను దీన మనస్సు గలవారి యొద్దను నివసించుచున్నాను.
దీన మనసు గల వారి యొద్దను నివసించుచున్నాను.
చాలండి, thank you. ఈ యొక్క పరిశుద్ధ లేఖనాన్ని బట్టి కొద్ది సమయము ధ్యానం చేసుకుందాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క లేఖనాన్ని బట్టి చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, అయా ఎన్నికలేని వాణ్ణి, అల్పుడను, దీనుడను, నీ వాక్యమును చేత పట్టుకుని నిలబడి చెప్తుండగా మీరే మాట్లాడి సహాయము చేయండి. అయా నాయనా తండ్రి, నేనైతే ఎన్నికలేని వాణ్ణి. అయా నాయనా, నాకు ఈ సమయం ఇచ్చినందులకై మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. నాయనా, చెప్పుట నా వల్ల కాదు, కానీ మీరే మాట్లాడమని నేను బ్రతిమాలుకొనుచున్నాను. నాయన, చెప్తున్న నాకును వింటున్న బిడ్డలందరికీ నీ యొక్క గొప్ప జ్ఞానమును, శక్తిని, బలమును దయచేసి మా మధ్యలో ఉండి మీరే మాకు సహాయం చేయమని, మరి ఈ వాక్యాన్ని బట్టి మరి ఎంతో వినయముగా విధేయతతో మేము నడుచుకునే బాధ్యత మాకు దయచేయమని ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ప్రియ దేవుని బిడ్డలారా, యెషయా గ్రంథము 57:15 చూసినట్లయితే దేవాది దేవుడు ఎలా ఉన్నాడంటే మనకి మహాగణుడును, మహోన్నతుడును, పరిశుద్ధుడును, నిత్య నివాసి అయిన వాడు ఇలా సెలవిచ్చుచున్నాడు. దేవాది దేవుణ్ణి మనము ఏ రీతిగా అయినా సరే మనం వర్ణించలేము. ఆయన గొప్ప దేవుడు, శక్తిమంతుడు, సర్వోన్నతుడు, సర్వసృష్టిని కలుగజేసిన మహానీయుడు. కనుక దేవాది దేవుణ్ణి మనము ఏ రీతిలో కూడా వర్ణించలేము. ఆయన అంత గొప్ప దేవుడు. అటువంటి గొప్ప దేవుణ్ణి మనము కలిగి ఉన్నాము కనుక మనము నిజముగానే ధన్యులము. మనం నిజంగా ధన్యులము. ఆయన్ని కలిగి ఉండడమే మనకి గొప్ప మేలు, గొప్ప ఆధిక్యత. దేవునికి అండి. మహాగణుడండి ఆయన. ఇంకా ఆయనకి అంతులేదు. ఇంకా మహాగణుడు, గనుడు అంటే ఇంకా ఆయన పైన వారు ఎవరో ఉండరండి. ఇంకా ఆయన ఆధిక్యత గలవాడు దేవుడు, శక్తిమంతుడు. తర్వాత రెండో మాట మహోన్నతుడు. ఆయన మహోన్నతుడు. మహోన్నతుడు అంటే ఇంకా అంతకన్నా తిరగలేదండి. ఇంకా అటువంటి శక్తిగల దేవుణ్ణి మనము తెలుసుకుని ఏ రీతిగా మరి ఆయన మనం పట్టుకున్నట్టు తెలదు, కానీ ఆయనకు మనము మరి బిడ్డలుగా ఈ లోకంలో జీవిస్తున్నాము కనుక మనకి ఎంతో ఆధిక్యత అండి, ఎంతో గొప్ప ధన్యత. ఆ దేవాది దేవుని కలిగి ఉన్నందుకే మనకి గొప్ప ఆధిక్యత అండి. ఇంకా అంతకన్నా ఏం లేదు ప్రియ దేవుని బిడ్డలారా. మరి మూడో మాట పరిశుద్ధుడండి. ఆయన పరిశుద్ధుడు.
పరిశుద్ధుడు అంటే ఆయనలో ఎటువంటి కల్మషం లేనివాడు, ఆయనలో ఎటువంటి శోధన లేనివాడు, సమస్య లేనివాడు, ఆయన పరిశుద్ధుడండి. అంతే, అంతకన్నా మించింది ఏమీ లేదు. ఆయన పరిశుద్ధుడు కనుక మనము కూడా పరిశుద్ధంగా ఉండాలనే ఆయన కోరిక, ఆయన ఆశ, ఆయన తలంపండి. దేవాది దేవుడు ఎంత గొప్ప దేవుడు అండి. యెషయా ద్వారా ఈ రీతిగా మనకు తెలియజేస్తూ ఉన్నాడండి. నిత్య నివాసియునైన వాడు ఇలాగూ సెలవిచ్చుచున్నాడు. ఇవన్నీ కాకుండా ఆయన నిత్య నివాసి అండి. నిత్య నివాసి, కొద్ది కాలము మొన్న కాలం కొద్ది సంవత్సరాలు కాదు, నిత్యం నిత్య నివాసి అయిన దేవుడు ఇలా సెలవిస్తున్నాడు. నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలములలో నివసించువాడును. మంచి గొప్ప మాట అండి ఇది. నేను అనగా దేవుడండి. యెషయా ప్రవక్త ద్వారా దేవుడు ఈ రీతిగా పలికిస్తున్నాడండి. నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలములో నివసించువాడను. ఆయన ఎక్కడ పడితే అక్కడ ఉండే దేవుడు కాదండి. ఆయన ఎక్కడుంటే అక్కడ పరిశుద్ధత, ఆయన ఎక్కడుంటే అక్కడ ఆధిక్యత, ఆయన ఎక్కడుంటే అక్కడ ఘనత, ఆయన ఎక్కడుంటే అక్కడ గొప్పతనం. దేవుడు మనం ఏ రీతిగా కూడా వర్ణించలేమండి. ఆయన పరిశుద్ధుడు. ఎంత గొప్ప లేఖనమండి ప్రియదేవుని బిడ్డలారా. అయినను వినయము గల వారి ప్రాణమును ఉజ్జీవింపజేయబడును. ఉజ్జీవింప చేయుటకును నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింప చేయుటకును అని ఉందండి ఇక్కడ వాక్యం. అయినను వినయము గలవారి ప్రాణమును ఉజ్జీవింప చేయుటకును నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింప చేయుటకును. తర్వాత మాట అండి, వినయము గలవారి యొద్దను, వినయము గలవారి యొద్దను దీన మనస్సు గలవారి యొద్దను నివసించుచున్నాను. చూశారండి, దేవాతి దేవుడు ఎంతగా తగ్గించుకుని భక్తుడైన యెషయా గారితో ఈ లేఖనాన్ని వ్రాయించిన విధానాన్ని బట్టి మనం చూస్తే నివసించుచున్నాను, దీన మనస్సు గలవారి యొద్దను నివసించుచున్నాను అనే వాక్యం మనకి తెలియపరుస్తుందండి. అంటే దీన మనసు గలవారే తప్ప ధనికుల దగ్గరికి, మరి కోటీశ్వరుల దగ్గరికి, ఎంతో అందమైన వాళ్ళ దగ్గరికి ఉండడా దేవుడు? ఉంటాడండి, అన్ని చోట్ల ఉంటాడు. ముఖ్యంగా ఆయన తగ్గింపుతనాన్ని మనకి ఈ రీతిగా తెలియజేస్తూ ఉన్నాడండి. అంశం ఏమిటంటే విధేయత. విధేయత మనకి విధేయత, బీ హంబ్లీ, విధేయత కలిగి దేవుడు ఉన్నాడు కనుక ఆ రోజుల్లో ఆ దినాల్లో మనము కూడా విధేయత కలిగి ఉండాలండి. దేవునికి, దేవుని వాక్యానికి విధేయత కలిగిన వారుగా మనం ఉండాలండి. పెద్దలకు మరి అధికారులకు కూడా మరి విధేయత మనము చూపేవారుగా ఉండాలండి.
అభిషేకానికి మరియు అభిషక్తులకును మనం విధేయత గలవారిగా మనం ఉండాలండి. అభిషక్తులు ఉంటారండి. మరి దేవునిలో ఎక్కువగా బలంగా వాడబడే దైవజనులు ఉన్నారండి, ఉన్నారు, లేకపోలేదండి. చాలా దేవునితో మరి అనుసంధానముగా ఉండేటటువంటి భక్తులు చాలామంది ఉన్నారండి. అటువంటి వారికి విధేయత కలిగిన వారుగా ఉండాలని వాక్యం మనకి తేటగా మనకు తెలియపరుస్తుందండి ప్రియ దేవుని బిడ్డలారా. తర్వాత ఇంకో వాక్యాన్ని మనం చూద్దామండి. ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయం 8వ వచనం. ఫిలిప్పీ పత్రిక ఫిలిప్పీ 2:8 చదవండి.
మరియు ఆయన ఆకారమందు మనుష్యుడుగా కనబడి మరణమును పొందునంతగా, ఆయన శిలువ మరణం పొందునంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను.
అనగా
అంత మరి ఎటువంటి మాట అండి అది. మరొకసారి చదవండి అయ్యా.
మరియు
ఫిలిప్పీ 2:8. మరియు ఆయన ఆకారమందు మనుష్యుడుగా కనబడి
ఆయన ఆకారమందు మనుషుడిగా కనబడి మరణము పొందునంతగా,
మరణము పొందునంతగా, అనగా
అనగా సిలువ మరణము పొందినంతగా
శిలువ మరణము పొందునంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొని.
విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకును.
చాలు బ్రదర్, thank you. ఆయన మనం యెషయా గ్రంథంలో చదువుకున్నామండి. ఆయన మహాగణుడు, గొప్ప దేవుడు, శక్తిమంతుడు, సర్వాధికారి అని కూడా ఈ ఫిలిప్పీ పత్రిక అపొస్తలుడైన పౌలు భక్తుడు ఈ రీతిగా మనకు తెలియపరుస్తూ ఉన్నాడండి. అలా రాను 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 దేవుడు మరి నరునిగా లోకానికి వచ్చి మరి అనేక మందికి ఆయన కనబడి అనేక మందిని ఆయన శిష్యులుగా చేసుకుని ఆయన వాడుకున్నాడండి. ఆయన వాడుకున్నాడు. అటువంటి సమయంలో పౌలు భక్తుడు మరి తిమోతి గారండి, తిమోతి పత్రిక, పౌలు పత్రిక కాదండి, తిమోతి పత్రిక. అయితే అపొస్తలుడైన పౌలే కదండి, అపొస్తలుడైన పౌలే తిమోతి పత్రిక రాస్తూ ఈ రీతిగా ఎంతో ఘనుడు, మహాదేవుడు, శక్తిమంతుడు. అటువంటి దేవుడే మరి భూలోకానికి దిగి వచ్చి మన మీద విధేయత చూపి, మన మీద కనికరము చూపి ఆయన శిలువ మరణము పొందినంతగా మన కోసమైన మరణించాడండి. ఎంత మనకు ఆ రీతిగా ఇచ్చాడండి దేవుడు. ఆయన ఆ లోకానికి వచ్చి మరణించకపోతే మనకి రక్షణ లేదేమో. దేవుని యొక్క ఉద్దేశం అండి అది, ఒకవేళ రక్షణ లేదేమో. ఆ రీతిగా మనందరం భూమి మీద ఉన్న మనుషులందరము కూడా రక్షింపబడ్డామండి. ఇంకో మాట చూద్దాం ప్రియ దేవుని బిడ్డలారా. లూకా సువార్త 11:11, 14 అధ్యాయం 11. లూకా సువార్త లూకా సువార్త 14వ అధ్యాయం 11వ వచనాన్ని చదవండి బ్రదర్.
14:11 అండి.
14:11.
తను
ఓకే. తన్ను తాను హెచ్చించుకును ప్రతివాడు తగ్గింపబడును,
తన్ను తాను హెచ్చించుకున్నవాడు ప్రతివాడును తగ్గింపబడును, తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడునని చెప్పాను.
తన్ను తాను తగ్గించుకునివాడు హెచ్చింపబడునని చెప్పును.
ఈ లూకా సువార్తలో లూకా భక్తుని ద్వారా మరి రాయబడినటువంటి మంచి మాట మనందరికీ తెలిసిన మాట అండి. మనందరము ఎన్నోసార్లు లక్ష సార్లు వినినటువంటి మూలవాక్యం అండి. తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడతాడండి. తగ్గింపులో చాలా వినయం ఉందండి, తగ్గింపులో చాలా ప్రావీణ్యత ఉంది. నన్ను అడిగితే నేను ఒక్కొక్కసారి కోపపడిపోయి ఏదో గట్టిగా మాట్లాడేటప్పుడు అది నాకే నష్టమండి. అది నాకే నష్టమండి. అది ఎవరికో కాదండి, ఎవరి మనసుకు వారే కర్త అన్నట్టుగాని వ్యాపారంలో కూడా ఒక్కొక్కసారి నేను అలాగే చేస్తాను, చేసుకుంటే చేసుకుంటే అది మానే అంటాను, అది నాకే లాస్ అండి, అది నాకే లాస్ అండి. అయ్యా తగ్గించుకుని అలా చేద్దామయ్యా, అలా చేద్దాం సార్, మీరు చెప్పినట్టుగానే చేస్తాను, మీరు చెప్పినట్టుగానే మంచిగా చేస్తాను అని మనం ఎప్పుడైతే మంచిగా మాట్లాడామో ఎదుట వారికి మన మీద ఒక ప్రేమ అన్నది ఏర్పడుతుంది, మన మీద ఒక జాలి అన్నది కూడా మనకి ఏర్పడుతుంది. యేసు ప్రభువారు అందుకని చక్కని మాటలు, ఆయన మాటలు ఎంతో మాధుర్యం గల మాటలండి అవి. నిన్ను వలె నీ పొరుగువాడిని ప్రేమించు. మనం సింపుల్గా చెప్పేసుకుంటున్నామండి ఆ మాట, చాలా సింపుల్గా చెప్పేసుకుంటామండి ఆ మాట. నిన్ను వలె నీ పొరుగువాడిని ప్రేమించు. మన ఇంట్లో అన్నదమ్ముల బిడ్డలే మనం ప్రేమించుకోవట్లేదండి. ఇంట్లో మన తమ్ముడు బిడ్డలే మనం ప్రేమించలేదండి. కడకే మనకు పుట్టిన బిడ్డలు కూడా ప్రేమించలేదండి.
అంతే.
నాకు పుట్టిన బిడ్డలు కూడా డబ్బులు అడిగితే లేవని నేను బతకండి, మీరు ఎలా బతకండి, పెళ్లి చేసాను అంతవరకు నేను నా దగ్గర లేవు, ఉన్నాయండి డబ్బులు ఉన్నాయండి అనేది కూడా. యేసుప్రభు వారు నిన్ను వలె నీ పొరుగువాడిని ప్రేమించు అని ఖచ్చితంగా ఆయన చెప్పడం జరుగుతుంది. అలాగే ప్రేమించాడండి ఆయన. ఆయన ప్రేమించాడు కనుక, ఆయన రక్తాన్ని చిందించాడు కనుక, ఆయన ప్రాణాన్ని మనకిచ్చాడు కనుక అందుకే చెప్పాడు ఆయన.
నేను ఉన్నాను, పెట్టే డాక్టర్ లైన్లో ఉన్నాను నేను.
చెప్పడానికి సరిపోతాడు ఆయన, దేనికైనా సరిపోతాడు ఆయన దేవుడు కనుక. ఆయన తగ్గించుకున్నాడు కనుక ఆయన ఆ రకంగా బ్రతకండి రా బాబు బిడ్డలారా, ఆ రకంగా బ్రతకండి, ఆ రకంగా ఉండండి.
డాక్టర్ గారు చెప్తున్నాను. దేవరాజు.
నా ప్రియ దేవుని బిడ్డ, మరి నా బిడ్డ, నా కుమార్తె, నా కుమారులారా బ్రతకండి అని ప్రభుల వారు. మరి ఎన్నో రకాలుగా మనం టీవీలో చూస్తాం, ఇటువంటి పెద్ద పెద్ద దైవజనులు ఎన్నో రకాలుగా చెప్తున్న మాటలు మనం వింటూ ఉంటాం. అయినా సరే ఈ గేట్ దాటినప్పుడు మర్చిపోతాం.
దేవుని సన్నిధిలో నిత్యము ఆనందం ఉంటుంది. కానీ ఈ సమయంలో ఉన్న ఆనందం, ఉన్నటువంటి మనకి ఒక సంతోషము బయట ఉండదండి, బయట ఉందండి. నేను అదే అనుకుంటాను, ఇక్కడికి రాగానే బయట ఏవో కొట్లాడిపోతామండి, బాధలు, పనులు, అవి ఈ సమస్యలు. ఇక్కడికి రాగానే ఎంత మనసు ఆనందంగా ఆహ్లాదంగా ఉంటుంది. నాకైతే ఉంటుంది ఈ స్థలంలో అండి, ఈ స్థలంలో దేవుని యొక్క. అందుకనే ఇద్దరు ముగ్గురు కూడిన నామాన్ని ఎక్కడున్నారో అక్కడ నేను ఉన్నాను అన్నాడు. ఆయన ఒంటరిగా ప్రార్థన చేసుకుని ఉంటాడండి, ఆయన ఎక్కడైనా ఉంటాడు. ఏదో వాక్యం అలా ఉందండి, ఉందండి. అలాగా దేవుని ఎడల, ప్రజల ఎడల, అధికారుల ఎడల, మరి పెద్ద పెద్ద దైవజనుల ఎడల మనం విధేయత చూపులుగా ఉండాలండి. అందుకంటే అంతెందుకు మనం ఉన్నామండి, మనకన్నా చిన్న కుర్రోడికి కూడా మనం ప్రేమ కలిగి ఉండాలండి. మనకన్నా చిన్న కుర్రోడు వచ్చి మనల్ని ఏదన్నా మాట్లాడినప్పుడు, ఒరే నువ్వు చిన్నోడు కదా, నువ్వు అలా మాట్లాడుతున్నావేంటి అని కూడా అనకూడదండి. దేవునికి స్తోత్రం.
అదే
కరెంటు పోయినా పర్లేదు, ఇంకొక మాట అండి, ఇంకొక మాట అయిపోయిందండి, సమయం
చెప్పండి తొందరగా.
నువ్వు అందుకనే క్రీస్తు సంఘంలోకి వచ్చావు, నాకు చాలా సంతోషం.
అయిపోయిందండి, సమయం అయిపోయిందండి. ఇంకొక మాట చివరిగా మత్తయి సువార్త 18 మొదటి వచనం. మత్తయి సువార్త 18వ అధ్యాయం మొట్టమొదటి వాక్యం చదివేస్తున్నానండి. ఆ కాలమున శిష్యులు యేసునొద్దకు వచ్చి పరలోక రాజ్యంలో ఎవడు గొప్పవాడని అడుగగా, ఆయన యొక్క చిన్న బిడ్డను తన యొద్దకు పిలిచి వారి మధ్యను నిలువబెట్టి
ఇట్లా నేను.
తన యొద్దకు పిలిచి వారి మధ్యను నిలువబెట్టి ఇట్లనే, మీరు మార్పు నొంది బిడ్డల వంటి వారైతేనే కానీ పరలోక రాజ్యంలో ప్రవేశింపరని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
బిడ్డల వంటి వారైతేనే పరలోక రాజ్యంలో మీతో చెప్తున్నాను.
మత్తయి సువార్త 18 అధ్యాయం మొదటి నుంచి 3 వచనాలండి ఇవి. అయితే ఆ కాలమున అంటే యేసు ప్రభువారు సువార్త ప్రకటించే దినాల్లో శిష్యులు యేసు ప్రభువారి దగ్గరికి వచ్చి తెలిసింది, అది వారికి తెలుసు, అంతా తెలుసు. అయినప్పుడు కూడా యేసు ప్రభు వారిని అడగాలని ఆ శిష్యులు యేసు ప్రభు దగ్గరికి వచ్చి ఏమన్నారంటే, ఆయన పరలోక రాజ్యంలో ఎవడు గొప్పవాడని అడుగగా యేసు ప్రభు వారు అక్కడ చిన్న ఉపమానం చెప్తున్నారండి. ఆయన యొక్క చిన్న బిడ్డను తన యొద్దకు పిలిచి వారి మధ్యను నిలువబెట్టి ఇట్లా నేను, మీరు మార్పు నొంది బిడ్డల వంటి వారైతేనే కానీ పరలోక రాజ్యంలో ప్రవేశింపరని మీతో నిశ్చయముగా చెప్తున్నాను.
కానీ
రైట్, ఓకే అండి. ఆయన ఖచ్చితంగా చెప్పేశారండి. చిన్న బిడ్డలు అంటే మనకు తెలిసింది, చిన్న బిడ్డల యొక్క స్వభావం ఎలాగుంటుందో మనకు తెలుసు, దీనికోసం వివరించక్కర్లొద్దండి. అటువంటి మనసు, అటువంటి ఆలోచన, అటువంటి ఉద్దేశము కలిగి మీరు జీవిస్తే పరలోక రాజ్యం మీదే. ఇంకా మీరు ఏం చేయక్కర్లేదు. అక్కడ చిన్న ఉదాహరణ మాట అండి. చాలా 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 ఉన్నాయండి. పరలోక రాజ్యానికి వెళ్ళాలంటే చాలా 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 ఉన్నాయండి. అయితే ఇక్కడ చిన్న ఉపమానం యేసు ప్రభు వారి శిష్యులకు చెప్పడం జరిగిందండి. చిన్న బిడ్డలు అప్పటికప్పుడే గిల్లుకుంటారు, కొట్టుకుంటారు, అప్పుడప్పుడే కలుపుకుంటారు, అప్పుడప్పుడే కౌగిలించుకుంటారండి. అటువంటి మనస్సు, అటువంటి విధేయత, అటువంటి ఉద్దేశము కలిగి ఉంటే పరలోక రాజ్యం మీదేనయా, నువ్వెంత ముసలోడమైనా అని ప్రభుల వారు తేల్చి చెప్పడం జరిగిందండి. మరి కనుక ఈ సమయం ఇచ్చిన ప్రియ దాసులకు మరి నేను సమయంలో నన్ను నిలువ పెట్టుకుని పరిశుద్ధాత్ముడు మాట్లాడిన మాటలకు వినిన మీరందరికీ ప్రియ దాసులకును ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను.
క్రీస్తు సంఘంలో ఉండవలసిన మాట చెప్పావు. నువ్వు నిజంగా క్రీస్తు సంఘ సభ్యుడివే. ఇక్కడ వింటారు, బయటికి వెళ్ళిపోయే గేమ్లో ఎక్కువైపోయింది లోకం.
అతను అబ్రహాం కుమారుడు.
మంచి మాట చెప్పావా.
Thank you sir, వందనాలు.
నువ్వు క్రీస్తు సంఘం రావడమే వాస్తవం.
Mike mike.
క్రీస్తు సంఘాన్ని మర్చిపోతుంది ఇవాళ లోకం. ఎవడి మీద బురద చల్లాలా, ఎవడి మీద బురద చల్లాలా, బురద ఒకటి ఎక్కువ తప్పని తెలుస్తుంది.
ప్రియులారా, మరి ఇంతవరకు మన ప్రియులు కాటం రాజు గారు ప్రారంభంలోనే ఇప్పుడు వారంటే ముందు పాటిస్తే కానీ వాళ్ళకి వాక్యం.